ఒక 1000 సర్వేయర్ పోస్టులు 1000 భర్తీ చేయాలని ఆలోచిస్తూ ప్రపోజల్ డిసిషన్ తీసుకుంది. ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే రాష్ట్రంలో భూతగాదాలు, భూముల సర్వే దాదాపు నిజాం కాలేజీ నవాబుల పాలనలో జరిగింది. ఆ తర్వాత వందల సంవత్సరాలు గడిస్తే కూడా సర్వే జరగలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. సర్వే చేయాలి, ప్రతి ప్రాంతంలో సర్వే ఉండాలని 1000 సర్వేయర్ పోస్టులు మంజూరు చేసింది. కానీ ఈ సర్వేయర్ పోస్టులు ఎవరితోటి భర్తీ చేయాలి? క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ తోటి భర్తీ చేయాలి. ఇక్కడ బీఈ బీటెక్ చేసిన సివిల్స్ చేసిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు, 50,000 మంది ఉన్నారు. మంచి ఎక్స్పర్ట్స్ వాళ్ళు, టాలెంటెడ్, వాళ్ళన్నీ అప్డేట్ నాలెడ్జ్ ఉంది. ఒక్క ఇంచు కూడా పొరపాటు రాకుండా లెక్కలు చెప్పేటోళ్ళు వాళ్ళు. వాళ్ళని విడిచిపెట్టి ఏ లెక్కలు తెలియని వాళ్ళు, మూగ లెక్కలు తెలిసిన వాళ్ళతోటి, వీఆర్ఏలతోటి, వీఆర్ఏలతోటి, కావలికాలతోటి నేను లెక్కలు తీస్తా, సర్వే చేస్తా అనడం చాలా దారుణం. ఈ ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలి, లేకపోతే రాష్ట్రంలో అగ్గి అవుతుందని మేము హెచ్చరిస్తున్నాం.
Thank you.
Telangana moment ఎట్లయిందో సివిల్ ఇంజనీర్స్ తక్కువలు కారు, వాళ్ళు టాలెంటెడ్ పర్సన్, వేల మంది ఉన్నారు.
నేను మాట్లాడతా ఇక.
వాళ్ళందరితో అగ్గి మండిస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు సర్వే రిపోర్టు భర్తీ చేయడం మంచిది. మీ కింద ఆఫీసర్లు దొంగ జమాయినరు మీ చుట్టూ, వాళ్ళందరూ తప్పుడు సలహాలు ఇస్తున్నారు. ఇది సర్వేలకు మా వాళ్ళకు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళతో భర్తీ చేయి, మొత్తం లెక్క ఇంచు పొరపాటు రాకుండా సర్వే చేసి గ్రామాలలో భూతగాలు లేకుండా చేస్తారు.
Okay
లేకపోతే రోజు కొట్లాటలు, పంచాయతీలు, అన్నదమ్ముల మధ్య పంచాయతీ, పాలుల మధ్య పంచాయతీ, పక్క భూములతోటి పంచాయతీ, ఈ వాగులు వంకలతోటి పంచాయతీ, భూమి ఎంత ఉందో తెలియదు. ఈ విధంగా అస్తమైంది రెవెన్యూ వ్యవస్థ. రెవెన్యూ వ్యవస్థను సరిచేయాలంటే ఒక సివిల్ ఇంజనీర్ మాత్రమే సరిచేస్తారు. ప్రభుత్వం ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ప్రతిష్ట కోవద్దు. రెవెన్యూ మంత్రికి కూడా చెప్తున్నాం, ప్రతిష్ట కోకు, ఒత్తిళ్లకు లొంగకు, మంచి సాఫీగా పాలన సాగాలి, నిబద్ధతతోటి పారదర్శకంగా పాలన జరగాలంటే సివిల్ ఇంజనీర్లతోటి సర్వేయర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
okay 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 okay.
Revenue వ్యవస్థను ఎవరి వల్ల అస్తవ్యస్తమైంది అనుకుంటా ఉన్నారు?
అంటే ఇది అస్తవ్యస్తం కాదు, ఈ నిర్ణయం తప్పుడు నిర్ణయం.
ఏది?
సర్వేయర్లను వీఆర్ఏలతోటి వీఆర్ఓలతోటి భర్తీ చేయడం మనం.
విఆర్ఓలో భర్తీ చేయడం.
వీఆర్ఏలు ఎవరు? విలేజ్ రెవెన్యూ కావాలి కాదు, రెవెన్యూ అసిస్టెంట్ అంటే జూనియర్ అసిస్టెంట్, వాళ్ళతోటి ఎట్లా సర్వే చేస్తావు? ఇది టెక్నికల్ పోస్ట్, ఇది పూర్తిగా టెక్నికల్.
ఎస్,
సివిల్ ఇంజనీర్ చేసేటోళ్ళు దీనికి అర్హుడు.
డిప్లొమా ITI
వీళ్ళు కరెక్ట్గా లెక్కలు చేస్తారు. ఒక ఇంచు పొరపాటు రావద్దు, ఒక ఫీటు పొరపాటు చేయొద్దు, ఆ విధంగా లెక్కలు చేస్తారు. ఇప్పటికే భూ పంచాయతీలు గ్రామాలలో చాలా ఉన్నాయి. ఏండ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కోర్టు జడ్జిమెంట్లను ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వీళ్ళ దగ్గర అథారిటీ లేదు, టెక్నికల్ స్టాఫ్ లేదు. ఇప్పుడు ఇది టెక్నికల్ స్టాఫ్ విషయం, ఇది టెక్నికల్ అంశం, ఇది not a administrative అంశం కాదు, ఇది టెక్నికల్ అంశం. కాబట్టి టెక్నికల్ చదివిన వాళ్ళే ఉండాలి, బీటెక్ చదివిన వాళ్ళు, బీఈ చదివిన వాళ్ళు ఉండాలి, అది సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉండాలి. అందుకోసం వీళ్ళతో భర్తీ చేయమని మేము అడుగుతున్నాం.
ఓకేనా? డిప్యూటీ సర్వే పోస్టులు కేవలం 1000 ఉన్నాయని చెప్పేసి అనుకుంటా ఉన్నారా?
అవును, గవర్నమెంట్ చెప్పింది చాలా ఉన్నాయి.
1000 ఉన్నాయి, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు, కానీ అవన్నీ మొత్తం భర్తీ చేయమని అడుగుతున్నాం.
విఆర్ఓ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ ప్రభుత్వం డిప్యూటీ సర్వేయర్లను తీసుకుంటామని అంటుంది. దాని మీద మీరు ఏమంటారు సార్?
విఆర్ఓ పోస్టులకు విఆర్ఓలను తీసుకో, వాళ్ళ వద్దంటలేము మేము.
అది
విఆర్ఓలు విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోస్టులు కూడా భర్తీ చేయి. ప్రతి గ్రామంకు సర్వేయర్ కావాలి అంటే 4-5 గ్రామాలకు ఒక సర్వేయర్ పెడతారు వాళ్ళు. ప్రతి సర్వేయర్ కావాలి. ప్రతి విఆర్ఏ అనేది విలేజ్కి ఒకరిద్దరు ఉంటారు, సర్వేయర్ 4-5 గ్రామాలకు ఒకరు ఉంటారు.
ఓకే, ఒక నిమిషం మాట్లాడతాం.
కాబట్టి ఆ దిశగా సమర్థవంతమైన రెవెన్యూ పాలన ఉండడానికి సర్వేయర్లు అవసరం. రైతుల మధ్యలో ప్రజల మధ్యలో గొడవ జరగద్దు, భూ తగాదాలు ఉండొద్దు, ఆ భూమి ఎంత ఉంది కరెక్ట్ పాలన జరగాలంటే ఖచ్చితంగా సర్వేయర్లు అవసరం.
ఈ విషయంపై ప్రభుత్వాన్ని కలుస్తారా మీరు?
తప్పనిసరి సీఎం తోటి, రెవెన్యూ మినిస్టర్ తోటి కలిసి, రెవెన్యూ సెక్రటరీ తోటి కలిసి దీని మీద ఒక పాలసీ నిర్ణయాన్ని తీసుకుంటారు.
Yes yes, thank you.
sir, అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతిసారి విద్యార్థులు మేము బయటకు వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మా జీవితాలు కోతులా కరిగేలా ఎందుకు చేస్తున్నారు సార్ ప్రతిసారి? దాని మీద ఒక రెగ్యులర్ యూపీఎస్సీ
అందుకే కదా ఈ
Yes yes.
Calendar లాంటివి ఏమైనా వచ్చేలా.
ఉద్యమాన్ని చేసి సెటరైట్ చేయాలి మనం.